హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? డెలివరీ టైంలో మీకు మీ భర్తతో ఉండడం ఇష్టం లేదు కదా, అందుకే నీకు డెలివరీ టైంలో ఫస్ట్ బాబు పుట్టాడు. ఆ బాబుని తీసుకుని వెళ్ళి మీ ఆయనకి ఇచ్చాను. తరువాత పుట్టిన పాపను నీకు ఇచ్చి పంపించేశాను అని అంటుంది ప్రవళిక. అంటే నాకు ఇద్దరు పిల్లలు పుట్టారా అని అంటుంది. అవును, నీకు కవల పిల్లలు పుట్టారు, మీరు సంతోషంగా ఉండండి అని అంటుంది. ఈలోపు ప్రభాస్, మీరు ఇలా చేస్తారు అని అనుకోలేదు మేడం, నాకు కవలలు పుట్టారు అని మీరు ఎందుకు చెప్పలేదు అని అంటాడు. ప్రభాస్, మీరు ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. నేను ఈ సమస్యని ఇలా పరిష్కరించకపోతే మీ భార్య చనిపోయేది. ఎందుకంటే తను నాకు మొత్తం చెప్పింది మీ కాంట్రాక్ట్ పెళ్లి గురించి. ఆ రోజు తనని బతికించడం కోసం అలా చేశాను. అయినా కానీ మీ ఇద్దరు ఇద్దరి పిల్లలతో ఈ రెండు సంవత్సరాలు మీ దగ్గర పిల్లలు ఉన్నారనే కదా సంతోషంగా ఉన్నారు కదా మీరు. ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఆ ఇద్దరి పిల్లలతో సంతోషంగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలి అని నేను అలా చేశాను. నేను ఏమీ ఏ తప్పు చెయ్యలేదు. ఇందులో మీరు సంతోషంగా ఉండాలనే చేశాను అని అంటుంది. ఇక ప్రవళిక డాక్టర్ని హత్తుకుని, thank you madam, మమ్మల్ని కాపాడినందుకు మీరు అని చెప్పి అంటుంది అని డాక్టర్ తోటి ఆ మాట చెప్పి బయటికి వచ్చేస్తుంది. ప్రవళిక వెనకాలే ప్రభాస్ వస్తాడు. ప్రభాస్ అంటాడు, ఆ పాపని నాకు ఇచ్చేసే, పాపని బాబుని నేనే చూసుకుంటాను అని అంటాడు. ఇక ప్రవళిక, నా బాబుని నాకు ఇచ్చేసేయ్, ఇన్ని రోజులు ఎవరో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ బాబు నేను కన్న బాబే అని తెలిసింది. ఆ బాబుని నాకు ఇచ్చేసేయ్, నేనే ఇద్దరిని పెంచుకుంటాను అని అంటుంది.
ప్రభాస్ నేనివ్వను, నా పాపని నాకే తెచ్చివ్వు, పాపని బాబుని ఇద్దరిని నేనే పెంచుకుంటాను అని అంటాడు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please friends, story like, share and subscribe my channel.